<laughs> శారదాదేవి దర్పణాన్ని కొట్టుకుందా? దీని అర్థమేమైందంటే తన ప్రేమ నిజమైంది కాదా?
మహారాజా, ఇది కేవలం ఒక ఆట అంతే. విజయ పరాజయాలు ఎలాగో ఉంటాయి, కానీ దాని అర్థం ఇది కాదు మీకు నచ్చిన అభిప్రాయం ఏర్పరచుకోవడానికి.
అవును మహారాజా, శారదాదేవి ఒక పతివ్రత అని మనందరికీ తెలుసు. అలాగే తన భర్తను అత్యధికంగా ప్రేమిస్తోంది.
<laughs> మాకు తెలుసు, మేము పరిహాసం చేశామంతే.
ఏమిటి శారదా, నువ్వు నీ భర్తనే గుర్తుపట్టలేకపోయావా? వీళ్ళెవరు?
వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు?
వీళ్ళు పండిత రామకృష్ణ దగ్గరికి చేరుకున్నారు. వీళ్ళాయనకు ఎలాంటి హాని కలిగించరు కదా?
మహారాజా, వీళ్ళెవరు?
వాలకం చూస్తే ఆడిపాడేవాళ్ళు అనిపిస్తున్నారు. పండిత రామకృష్ణ పథకంలో ఏదో అద్భుతమైన ప్రదర్శన అయి ఉండొచ్చు. వీళ్ళేం చేస్తారో మనము చూద్దాం.
అరే, ఏం చూస్తున్నారు మీరు? దాడి చేయండి, దాడి!
దృష్టి గోచరం.
పండిత రామకృష్ణ మీద దాడి చెయ్యండి.
నృత్యం.
నృత్యం అనేది పని పూర్తయిన తర్వాత. ఇప్పుడెందుకు నృత్యం? నృత్యం కాదు, దాడి, దాడి.
అద్భుతం లామా!
మధ్యలో వీళ్ళెవరు? వేదిక మీద నృత్యం ఎందుకు చేస్తున్నారు?
అద్భుతం! వీళ్ళు అద్భుతమైన విదేశీ నర్తకులు.
పరాయగం.
అద్భుతం, అద్భుతం.
ఎవరు చేస్తున్నారు? ఎవరు ఆదేశాలు ఇస్తున్నారు?
ఆశ్చర్యంగా ఉందే.
ఏమైంది? స్వయంవర ఆట మళ్ళీ మొదలు పెట్టండి పండిత రామకృష్ణ గారు. శారదా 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 శారదా.
ఆ, ఇప్పుడే నృత్య కార్యక్రమం నా ధ్యాస మొత్తం మళ్లించింది. ఇక నేను గుర్తుపట్టలేను.
మిత్రులారా, ఇప్పుడు స్వయంవరం ఆటలో చివరి పరీక్ష. ఇప్పుడు నేను మనందరికీ ప్రియమైన మహాచక్రవర్తి సామ్రాట్ మహారాజు గారు శ్రీకృష్ణదేవరాయల వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. ఇప్పుడు మహారాజు గారు కూర్చుంటారు. ఇక పోటీదారులు ఆయన్ని గుర్తుపట్టాల్సి ఉంటుంది.
అలాగే.
అసలైన పండిత రామకృష్ణ వచ్చేశాడు. ఇప్పుడు నేను నిన్ను మృత్యువు కోసం ఆహ్వానిస్తున్నాను పండిత రామకృష్ణ.
మహారాణి చిన్నాదేవి, ఆ, అందరికంటే ముందు మీరే పోటీదారులవ్వండి.
నేనా? నేనెందుకు వెళ్ళాలి? ఇందాక మీరే చాలా ఉత్సాహపడ్డారు కదా, మీరే వెళ్ళండి.
లేదు మహారాణి చిన్నాదేవి, ఆ, పెద్దవాళ్ళు మీరుండగా ముందుగా నేనెలా వెళ్ళిపోతాను?
నేనే చెప్తున్నాను కదా, మీరే వెళ్ళండి, మీరు చిన్నవాళ్ళు కదా.
ఇప్పుడు నేను మొదటి పోటీదారుని వేదిక మీదకి ఆహ్వానించడానికి అనుమతి కోరుకుంటున్నాను. మొదటి పోటీదారు ఎవరంటే
రాజకుమారి జగన్మోహిని రామకృష్ణ పండితుడా.
ఇక నేను నిన్ను వదిలిపెట్టను పండిత రామకృష్ణ.
మొదటి పోటీదారు ఎవరంటే
ఇదే ఆ సువర్ణ అవకాశం. దీనికోసమే నేను ఎదురు చూస్తున్నాను.
ఒరిస్సా రాకుమారి జగన్మోహిని.
ఈ నాటకం మధ్యలో ఏమి నాటకం సాగుతుంది? రామకృష్ణ ఎదురుగా వచ్చిన ఈ స్త్రీ ఎవరు? తప్పుకో.
మహారాజా, నేను ఈ పోటీలో పాల్గొనాలనుకుంటున్నాను. నేను మీ అతిథిని. మీరు నా ఈ చిన్న కోరికని తీర్చలేరా?
మహారాణి చిన్నదేవి, ఆటే కదా, ఏమైంది?
అవును మహారాణి తిరుమలాంబ, మీరు చెప్పింది నిజమే. ఆటే కదా, మనం ఆందోళన పడాల్సిన అవసరం ఏమీ లేదు.
ఆ అవును.
రామకృష్ణ, నువ్వు ఒక చోట స్థిరంగా ఎందుకుండవు?
తను గుర్తుపట్టలేదు.
గురుగారు చూడండి, ఈరోజు మొట్టమొదటిసారిగా మీ పథకం సఫలమవుతున్నట్టుగా కనిపిస్తోంది.
మీ బాణం లక్ష్యాన్నే తాకుతుంది గురువు గారు.
ఒక్క క్షణం రాకుమారి గారు, మీరసలు మమ్మల్ని ఎలా గుర్తుపట్టారు?
మహారాజా, మన కళ్ళు మోసం చేస్తున్నప్పుడు అప్పుడు మన మనసును నమ్మడం మంచిది. మహారాజా, నా మనసులో ఏదైతే జరుగుతుందో దాన్ని మీకు తెలియజేయడానికి ఇప్పుడు సరైన సమయం వచ్చింది. మీకు మాత్రమే కాదు, మొత్తం విజయనగర ప్రజలకు అలాగే అక్కలిద్దరికి కూడా చెప్పాలి.
రాకుమారి గారు, అంతగా ఏముంది మీ మనసులో? రాకుమారి గారు, రాకుమారి గారు.
నేను ఒరిస్సా రాజకుమారిని. విజయనగర ప్రజలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ దీపావళి శుభ సందర్భంగా నా హృదయంలో ఏ కల్లోలం చెలరేగియుందో దాన్ని నేను వ్యక్తం చేయాలనుకుంటున్నాను.
అలాగే తప్పకుండా జగన్మోహిని గారు, వ్యక్తం చేయండి. మీరు మాకు అతిథి.
రామా,
ఇక నిన్నెవరూ కాపాడలేరు రామా, ఇక నిన్నెవరూ కాపాడలేరు.
చెప్పండి మహారాజా.
పండిత రామకృష్ణ, తనని ఆపండి.
చెప్పనివ్వండి, ప్రేక్షకులతో చెప్పుకుంటోంది కదా.
పండిత రామకృష్ణ, మేమేం చెప్తున్నామో మాకేం అర్థమవుతుందో అది మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి.
ఏ ఏమర్థం చేసుకోవాలి మహారాజా?
ముందు తన నోరు మూయించండి.
ఒకవేళ తను నోరు మూసుకుందంటే అప్పుడు నా పరిస్థితి ఏమిటి మహారాజా?
ఏంటి?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు మహారాజా.
నేను విజయనగరానికి ఒక ప్రత్యేక ఉద్దేశంతో వచ్చాను.
నేను కూడా రాజకుమారి దమయంతిలాగే నా వరుణ్ణి ఎంపిక చేసుకున్నాను.
అతనెవరు రాజకుమారి జగన్మోహిని గారు? మాకు కూడా అతని పేరు చెప్పి కృతార్థులను చేయండి.
అత్తయ్య, తను అందరి ముందే మహారాజు మీద తనకున్న ప్రేమ వ్యక్తం చేస్తుంది.
లామా, నీ పని అయిపోయినట్టే.
మహారాణి గారు, పండిత్ రామకృష్ణ, వెంటనే తన నోరు మూయించండి. ఇక మమ్మల్ని రక్షించడం మీ చేతుల్లోనే ఉంది.
అలాగే మహారాజా. రాకుమారి జగన్మోహిని, మీరు మహారాజుతో ఏం చెప్పాలనుకుంటున్నారో అది మహారాజుతో ఏకాంతంలో చెప్పండి, అందరి ముందు ఎందుకండి?
రామకృష్ణ పండితుడా, దయచేసి రాజకుమారి జగన్మోహినిని చెప్పనివ్వండి.
అయ్యో జగన్మోహిని గారు, మహారాజు గారికి మీ మీద ఆగ్రహం వస్తోంది.
మహారాజు ఆగ్రహాన్ని శిరసా వహిస్తాను. కానీ ఈరోజు నేనేం చెప్పాలనుకుంటున్నానో అది నన్ను చెప్పనివ్వండి. ఇంక నేను ఈ వేదనను నాలోనే అణిచిపెట్టుకోవడం నా వల్ల కాదు.
జగన్మాత, నువ్వే నన్ను రక్షించాలి. ఈవిడ ఆగట్లేదండి.
మళ్ళీ ఆరుగురు పండిత రామకృష్ణ, నీ ఈ మాయా దర్పణాలు నన్ను విసిగిస్తున్నాయి. అసలు రామకృష్ణని గుర్తించడం ఎలా?
నేను మీ మహారాజు కృష్ణదేవరాయ గారిని.
ఆ మధ్యలో ఉన్నాడు. ఏదేమైనా ఇక తన మీద దాడి చేయాల్సి ఉంటుంది. వృధా చేసుకోవడానికి నా దగ్గర ఎంతో సమయం లేదు.
చచ్చాను. ఎవరు? ఎవరు?
మహారాణి తిరుమలమ్మ మంటలంటుకున్నాయి. మహారాణి తిరుమలమ్మ!
మహామంత్రి! రాకుమారి గారు, మీరు వేదిక మీద నుంచి కిందకి దిగండి. మిమ్మల్ని మీరు కాపాడుకోండి. మహారాజా పదండి.
అదిగో అక్కడున్నాడు. మహామంత్రి గారు, అతన్ని పట్టుకోండి. రండి.
భట్లారా, తను అక్కడున్నాడు, అతన్ని పట్టుకోండి.
నిన్న నువ్వు అనంతలక్ష్మితో పాటు కలిసి వేదిక మీద ఏం చేశావు గోవిందు? దానికి పర్యవసానం నేను అనుభవించాల్సి వస్తుంది చూడు. మహారాజు గారి నుంచి ఎప్పుడైనా పిలుపు రావచ్చు.
అదేంటి, అసలే నా తమ్ముడు అంత భయంకరమైన పథకాన్ని ఆపే పనిలో ఉన్నాడు, అది మర్చిపోయి మీరే తనని నిందిస్తున్నారా?
అదే కదా, ఎందుకు తెలివి లేనప్పుడు దాన్ని ఎందుకు ఉపయోగించడం అంటున్నాను. నేరుగా నా దగ్గరికి వచ్చి చెప్పొచ్చుగా, తననే అడుగు. ఏమవసరం ఉందంట? అంతగా ఏమవసరం ఉందని అనంతలక్ష్మితో కలిసి వేదిక మీద చాటింపు వేశాడు, తన ప్రేమని ప్రకటించాడు. ఎందుకు?
అబ్బాబాబా, ఏం చేయగలడు ప్రేమిస్తున్నాడంటే?
అదే ప్రేమే అసలు సమస్య. నీకు తెలుసా అమ్మా, గురువుగారు ఈ విషయంలో చాలా కోపంగా ఉన్నారు. నువ్వు నన్ను నాశనం చేసేసేలా ఉన్నావు. మొత్తం విజయనగరం ముందు నా పరువు తీసేస్తున్నావు. ఏమిటి ఏమిటి
బావగారు, మీ ముక్కు ఎర్రబడినట్టుంది.
అబ్బా, అసలు మీ సమస్య ఏంటి? తన వేదిక మీద ఎందుకు ప్రకటించాడనా, లేక గురువరుల చెల్లెల్ని ప్రేమిస్తున్నాడనా?
రెండూను? కాకరకాయ వేపాక అంటే ఏం చెప్తాం? రెండింటినీ పోల్చడం సాధ్యమా?
అసలు మీ సమస్య ఏంటి? ఒకవేళ నా తమ్ముడు అనంతలక్ష్మిని వివాహం చేసుకోవాలనుకుంటే? అయినా మీరే సంబంధం తీసుకుని గురువరుల ఇంటికి వెళ్ళారు కదా, కదత్తయ్య? ఈయనే వెళ్ళాడు కదా.
అది నేను ఆ సమయంలో నేను సంబంధం చెడగొట్టడానికి వెళ్ళాను ఆ నానేశ్వరిని చూసిన తర్వాత. కానీ ఇప్పుడు నేను నా అభిప్రాయాన్ని మార్చుకున్నాను. మహారాజు గారు ఏం చేస్తారో ఏమిటో.
అరే కానీ
నువ్వు ఈ కానీలు గినీలు ఆపవమ్మా, మీకెవ్వరికీ అర్థం కావడం లేదు. ఏ క్షణంలోనైనా మహారాజు గారి నుంచి పిలుపు రావచ్చు.
కానీ బావగారు, అలా చేయమని నాకు మీరే చెప్పారు.
ఏమిటి? ఏ నేనెప్పుడు అలా చెప్పాను?
మీరు మర్చిపోయారు బావగారు, మీరే చెప్పారు నువ్వు నల్లరాజువి, నువ్వు రాజకుమారి దమయంతిని ప్రేమిస్తున్నావని.
అయితే
మరి దమయంతి వేషం అనంతలక్ష్మి వేసింది కదా.
నాకు ముందు నుంచి తెలుసు అమాయకుడైన నా తమ్ముడిది ఇందులో ఎలాంటి అపరాధం లేదని. ఇదంతా మీ నిర్వాకమే. చూసారా అత్తయ్య, ఆయన నా అమాయకుడైన గోవిందు భావనతో ఆడుకుంటున్నాడు.
అమ్మా ఆగు.
అత్తయ్య, ఈయన ఇలా అంగీకరించడు, మరి ఇంకెలా అంగీకరిస్తాడు? ఎత్తండి అత్తయ్య, మీ కర్ర ఎత్తండి.
అయ్యో అమ్మా అమ్మా వద్దమ్మా వద్దమ్మా, అబ్బా అమ్మా అమ్మా ఉండమ్మా, కొత్వాల్ గారు వచ్చారు. ఉండమ్మా ఉండమ్మా, మహారాజు గారి నుంచి పిలుపు వచ్చినట్టుంది. చెప్పండి కొత్వాల్ గారు.
క్షమించండి రామకృష్ణ పండితుల వారు, నేను కాసేపటి తర్వాత వస్తాను. నేను మీ తల్లి కొడుకుల ప్రేమకు భంగం కలిగించాలనుకోవడం లేదు.
అయ్యో అమ్మ వద్దమ్మా వద్దమ్మా అమ్మ వద్దమ్మా వద్దమ్మా, కొత్వాల్ గారు ఉన్నారు, వద్దు. కొత్వాల్ గారు, మహారాజు గారు నన్ను దర్బారుకి రమ్మన్నారా? పైకే చూస్తున్నారు, నాతో మాట్లాడండి. మహారాజు గారు దర్బారుకి రమ్మన్నారా?
ఆహా అవును, కానీ అది మీకు ఎలా తెలిసింది?
నేను వెళ్లే దారిలో చెప్తానులేండి. చూసారా, నేను చెప్పానా మహారాజు గారి నుంచి పిలుపు వస్తుందని? మీకు అసలు అర్థం కావడం లేదు. ఇది చాలా గంభీరమైన విషయం. నేను మహారాజు గారిని కలిసి వస్తాను. పదండి పదండి, త్వరగా పదండి, త్వరగా పదండి.
వీళ్ళు మనుషులేనా లేక ఇంకెవరైనా అయ్యుండొచ్చా?
మహారాజా, వీళ్ళు సాధారణ మనుషులే, కానీ వీళ్ల మెదళ్ళని పూర్తిగా నియంత్రించడం జరిగింది. పుస్తకంలో ఉన్న ఆదేశాలు అర్థం చేసుకోగలరు, అలాగే వీటిని అమలు చేయగలరు మహారాజా.
అంటే ఈ యోధులకు అన్యాయం జరిగినట్టే. రాజవైద్యులు గారు,
చెప్పండి మహారాజా.
మీరు వీళ్ల మెదళ్లను సాధారణ స్థితికి తీసుకురాగలరా?
అవును, కానీ దానికి సమయం పడుతుంది.
అలాగే మహామంత్రి గారు.
పగ్ పరాయగం.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు పండిత రామకృష్ణ. ఈరోజు మళ్ళీ ఆలస్యంగానా? రండి, వెళ్ళి మీ ఆసనంలో కూర్చోండి.
అలాగే మహారాజా.
అన్నట్టు పండిత రామకృష్ణ,
మహారాజా,
మాకు బాధగా ఉంది. మీరు ఈ అద్భుతమైన నాటకాన్ని ఇంకా అద్భుతంగా ఏర్పాటు చేశారు. నల్లదమయంతుల నాటకాన్ని. దాన్ని ఆ గుంగురు నాశనం చేశాడు.
నేను కూడా రాజకుమారి దమయంతిలాగే నా వరుణ్ణి ఎంపిక చేసుకున్నాను. నేను మీ మహారాజు కృష్ణదేవరాయ గారిని.
మంచిదే కదా మహారాజా?
ఏం మంచిదైంది పండిత రామకృష్ణ?
అదే మహారాజా, ఎవరికీ ఎలాంటి హాని కలగలేదు కదా, ఎలాంటి గాయాలు కాలేదు, అది మంచిదే కదా.
మహామంత్రి గారు,
మహారాజా,
మా కోరిక ఏమిటంటే ఆ గుంగురుని ఇక్కడ రాజదర్బారులోకి ప్రవేశపెట్టండి. తను మా మీద ఎందుకు దాడి చేశాడో మేము తెలుసుకోవాలనుకుంటున్నాం.
మహారాజా, నాకేమనిపిస్తుందంటే తను దాడి చేసింది మీ మీద కాదు.
ఏమిటి?
మరి మీ మీద చేశాడా పండిత రామకృష్ణ?
అవును మహారాజా.
పండిత రామకృష్ణ, రాజు ఎవరు?
మీరే మహారాజా.
మరి దాడి ఎవరి మీద చేస్తారు? ఎవరి మీద చేస్తారు పండిత రామకృష్ణ?
మీ మీ మీదే చేస్తారు మహారాజా, మీ మీదే చేస్తారు.
అద్భుతం. మహామంత్రి గారు, ప్రవేశపెట్టండి ఆ గుంగ్రు మహాశయుణ్ణి.
మహారాజా, తమ రాజ్ఞ మహారాజా.
ఆ గుంగ్రు మహాశయ, ముందు మీరు మా మీద ఎందుకు దాడి చేశారో అది చెప్పండి.
మహారాజా, మీ మీద నాకు ఎలాంటి బద్ధశత్రుత్వం లేదు. నాకున్న బద్ధశత్రుత్వం కేవలం పండిత రామకృష్ణ మీద. అలాగే నేను ఇక్కడికి తనను చంపటానికే వచ్చాను.
ఎలాంటి కాలం వచ్చింది అసలు ఈ ప్రపంచానికి ఏమైంది? మహామంత్రి గారు ఎవరి మీద గురి పెట్టాల్సింది ఇంకెవరి మీద గురి పెట్టాడు.
చెప్పండి మహారాజా.
మీరు మాకు విషయం చెప్పండి. ఒక రాజు ఉండగా ఇంకెవరి మీద గురి పెట్టాల్సిన అవసరం ఏముంది?
జీ, అసలు విషయం ఏంటంటే నా గురి తప్పిపోయింది అన్నది నిజం.
మీరు శాంతించండి. ముందు మీరు ఇది చెప్పండి, అసలు పండిత రామ మీరు మా మీద ఎందుకు దాడి చేశారు?
అన్నిటికంటే ముందు నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే మహారాజా, నేనేమి మొదటిసారి విజయనగరానికి రాలేదు. అలాగే ఇదే నా మొదటి ప్రయత్నం కూడా కాదు. నేను మొదటిసారి వచ్చినప్పుడు అప్పుడు నేను మిమ్మల్ని చంపాలని ప్రయత్నించాను. నేను మిమ్మల్ని చంపడానికి వచ్చాను దసరా రోజున. ఇప్పుడు నా ప్రయత్నం సఫలమై ఉండేదే, కానీ పండిత రామకృష్ణ నా పథకాన్ని విఫలం చేశాడు. అప్పుడే అవమానించాడు. అలాగే నా పరువుని మట్టిపాలు చేశాడు. ఆ రోజు మొదలుకొని ఈ రోజు దాకా నేను ప్రతీకార జ్వాలలో రగిలిపోతున్నాను. పండిత రామకృష్ణను చంపనంత వరకు నా ఆత్మకు శాంతి లభించదు.